జగన్మోహన్ రెడ్డి గారికి అర్జెంటుగా ఈవీఎంలు తీసేయాలట. అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య దేశాల్లో ఎక్కడా కూడా ఈవీఎంలు వాడకం లేదు. అందువల్ల మన దేశంలో కూడా ఈవీఎంలు తీసేసి బ్యాలెట్ పేపర్లను పెడితేనే ప్రజాస్వామ్యం బతుకుతుంది అని చెప్పి ట్వీట్ చేశాడు ఇవాళ. న్యాయం జరగడమే కాదు, జరిగినట్టుగా కనిపించాలి అని సూక్తి కూడా చెప్పాడు ఆయన ఈ ట్వీట్లో. ఇదేంటి సడన్గా ఈవీఎంలు వద్దు అని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ, ఇతర ప్రతిపక్ష పార్టీలు డిమాండ్ చేస్తున్నారు చాలా కాలం నుంచి. ఇంతకాలం తర్వాత ఇప్పుడెందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ డిమాండ్ గుర్తుకొచ్చింది? ఎందుకంటే ఓడిపోయాడు కాబట్టి. ఇంకా గమ్మత్తు ఏమిటంటే 2019లో ఆయన 151 సీట్లతోటి భారీగా గెలిచినప్పుడు ఈవీఎంలు బ్రహ్మాండమైనవి, ఈవీఎంలు ఉండాల్సిందే అని వాదించాడు. మామూలుగా మాట్లాడడం కాదు, ఆ బయట కూడా ఉంది. ఏమన్నాడు ఆ వీడియోలో 2019లో?
ఈ 80% మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. ఇప్పుడు నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కిన తర్వాత వీవీప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా బూత్లో. అక్కడే నేను గొడవ చేసిండు బూత్లోనే. ఇదే ఈవీఎంలు, ఇదే వీవీప్యాట్. ఆయనకు అనుకూలంగా తీర్పు వస్తే ఏమలా అన్నీ బాగుండాయి, వీవీప్యాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఈవీఎంలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్రజలు తనను వ్యతిరేకంగా ఓటు వేస్తున్నారు అని చెప్పి తెలిసి, ప్రజల గాలి తన వైపు లేదు అని తెలుసుకొని ఎంతటి దారుణంగా డెమోక్రసీని అవహేళన చేస్తూ, ప్రజల తీర్పును అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఈ మనిషి నిజంగా మనిషేనా అని అడుగుతా ఉన్నా.
సో ఆ రోజున ఈవీఎంల్ని ఇంత పెద్ద ఎత్తున సమర్థిస్తూ ఎవరికైనా ఏమైనా ఇబ్బందులుంటే వాళ్ళు కంప్లైంట్ చేసేవాళ్ళు కదా. వాళ్ళు చక్కగా వీవీప్యాట్ స్లిప్పులో నేను ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే ఫ్యాన్ గుర్తే వచ్చిందా లేదా అని చూసుకుంటున్నారు కదా. రాకపోతే వాళ్ళు మరి అబ్జెక్షన్ రైజ్ చేస్తారు కదా, గమ్మునుంటారా అని ఇన్ని మాటలు మాట్లాడాడు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఓడిపోయాడు కాబట్టి ఇప్పుడు ఈవీఎంల మీద నెపాలు నెడుతున్నాడు అనమాట. ఆయన మాటల్లోనే చెప్పాలంటే ఈవీఎంలకు సంబంధించి మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, వీవీప్యాట్లను కూడా లెక్క పెట్టాలి అని కోరినందుకు ఆ రోజున చంద్రబాబు నాయుడిని ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి? దుర్మార్గుడు, మోసగాడు, రాక్షసుడు, అన్యాయస్తుడు, ఇన్ని మాటలన్నాడు. ఇప్పుడు ప్లేట్ ఫిరాయించాడు కంప్లీట్గా. దాదాపు అన్ని రాజకీయ పార్టీలు కూడా గెలిచినప్పుడు ఒక రకంగా, ఓడినప్పుడు ఒక రకంగా మాట్లాడతాయి, నిజమే. కానీ ఇట్లా 360 డిగ్రీస్ ప్లేట్ ఫిరాయించిన ఘనత మాత్రం జగన్మోహన్ రెడ్డిదే. పేపర్ బ్యాలెట్ని తిరిగి తీసుకురావాలి అని కూడా అడుగుతున్నాడు ఈ ట్వీట్లో. అంటే పేపర్ బ్యాలెట్స్ ఉంటే గతంలో అలాగా బాగా రిగ్గింగ్ చేసుకోవచ్చు. ఈవీఎంల్లో అయితే రిగ్గింగ్ చేయడానికి అవకాశం లేదు. ఎవరో బయట పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఏమన్నా హ్యాక్ చేయడానికి అవకాశం ఉందా అనేటువంటి ఆరోపణలు అయితే ఉన్నాయి. కానీ స్థానికంగా రిగ్గింగ్ చేయడానికైతే అవకాశం లేదు ఈవీఎంలో. ఈయన మళ్ళీ పేపర్ బ్యాలెట్స్ కావాలి అని అడుగుతున్నాడు. గతంలో రాయలసీమలో ఎక్కడా కూడా ఎన్నికలు ప్రాపర్గా జరిగేవి కాదు ఈ పేపర్ బ్యాలెట్స్ ఉన్నంతకాలము. సగానికి సగం ఎప్పుడూ రిగ్గింగే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ పేపర్ బ్యాలెట్ కాలం వస్తే ఎంత బాగుండు అని అనిపిస్తోంది.